దీనివల్ల
సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకి కేటాయించినటువంటి వర్కులు మాత్రమే గ్రిడ్లో కన్వర్ట్ చేశాము అని చెప్పి చెప్పారు.
ఈ సమావేశం నందు అజెండా అంశములు గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ, నెట్ క్యాప్ శాఖ, జిల్లా వ్యవసాయ
ఏదో గ్రాంట్లో డైవర్ట్ చేసుకుని ఇవ్వడానికి అవుతుంది. కానీ అవే బిల్స్ ఎక్కువ మోతాదులో లేవు. ఒకటే బిల్లు కాబట్టి
ఒకటే బిల్లు సార్, ఆగిపోయింది, ఒకటే బిల్లు.
కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని రివైజ్ చేసి ఏదైనా ప్రాతిపదిక ఉంటే దాన్ని పికప్ చేస్తాం సార్.
సార్.
సభకి నమస్కారం అండి. సోలార్ విద్యుత్ ఈరోజు సమాజం అంతా కూడా పొల్యూటెడ్ అయ్యే టైంలో దేశంలో గ్రీన్ ఎనర్జీని తీసుకురావాలి, కాలుష్యం లేని విధానాన్ని భారతదేశానికి అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో దేశ ప్రధాని మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ గ్రీన్ ఎనర్జీకి నాంది పలికారు. భవిష్యత్తు తరాలకి మన నిధి నిక్షేపాలని క్షేమంగా ఉంచుకుంటూ భావితరాలకి ముందుగా బాట వేయాలనే ఆలోచనతో, సోలార్ ఎనర్జీని వాడుకోవాలన్న ఆలోచనతో ఈ రోజున పిఎం ప్రధానమంత్రి సూర్య ఘర్ అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటిలో కూడా ఎవరైనా కూడా సోలార్ విద్యుత్ ఏర్పరచుకోదలుచుకుంటే సబ్సిడీ కింద ఇచ్చేటువంటి పథకాన్ని ఈరోజు రూపకల్పన చేసి నిన్న ఫిబ్రవరి 15వ తేదీన దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అధికారుల యొక్క అలసత్వం, దాన్ని పబ్లిక్లోకి తీసుకుపోయే దాంట్లో వైఫల్యం వల్ల ఇప్పుడు కూడా నెట్కాప్ వారు కావచ్చు లేదా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ఏదో తూతూ మంత్రంగా మీటింగ్లు కండక్ట్ చేశారే తప్ప ప్రజల్లో దీన్ని అవేర్నెస్ తీసుకురాల. ఇప్పటి వరకు మీరు ప్రధానమంత్రి గారు ఫిబ్రవరి 15 తేదీ ఈ పథకాన్ని ప్రవేశపెడితే ఈ జిల్లాలో ఎంతమంది హౌస్ హోల్డ్స్కి ఈ స్కీమ్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మీరు ఈ సమావేశంలో చెప్పాలి. మీరు గవర్నమెంట్ ఆఫీసుల్లో పెట్టాం, గవర్నమెంట్ బిల్డింగ్ల మీద పెట్టామని చెప్తున్నారు తప్ప ఏ పథకం అయితే ప్రజల కోసం పెట్టారో ఆ పథకానికి సంబంధించినటువంటి ప్రజలు ఎంతమంది ముందుకు వచ్చారనే విషయాన్ని మీరు సభ ముందు చెప్పడంలో మీరు.